Hi viewers, welcome to my channel. ఎలా ఉన్నా? నేనైతే సూపర్ సూపర్గా ఉన్నానండి. ఇప్పుడు టైం అయితే 4 o'clock అయింది. లేచాను, ఫ్రెష్ అప్ అయిపోయానండి. ఇప్పుడు దేవుడికి పూజ చేయాలి కదా, అందుకు దానికోసం ప్రిపేర్ అవుతున్నానండి. యాక్చువల్గా ఈరోజు మా కార్తీక పౌర్ణమి ఉన్నది. ఇప్పుడు నేను మార్నింగ్ పూజ చేస్తాం, నైట్ కూడా వ్రతం చేసుకుంటామండి. ఇంకా ఇక్కడ ఇంట్లో పూజ చేసిన తర్వాత బయట తులసమ్మకు కూడా ఇంకా పూజ చేయాలండి. దాని తర్వాత కార్తీక పురాణం కూడా రోజు చదువుతున్నానండి. ఈరోజు కూడా చదువుతాను. ఇదంతా అయిన తర్వాత ఈరోజు పూజా కార్యక్రమం ఎలా అయిందో ఏంటో కూడా మీకు చూపిస్తాను. ఇప్పుడు ప్రజెంట్ అయితే మార్నింగ్ ఎలా పూజ చేసాను మీకు చూపిస్తాను చూడండి. ఇప్పటికైతే దేవుణ్ణి ఇంకా నేను అలంకరించలేదు, అలాగా ఉంచాను. కాసేపు పోయిన తర్వాత మొత్తం అన్నీ పెట్టి దేవుడికి ఫుల్గా అలంకరించి మంత్రాలు చదివేసి, ఈరోజు ఏంటంటే శివయ్యకి, విష్ణుమూర్తికి, నెక్స్ట్ లక్ష్మీదేవికి, పార్వతీదేవికి వీళ్ళందరికీ కలిపి ఈరోజు మంత్రాలు చదువుతానండి. ఎప్పుడు చదువుతాను తప్ప చదువుతాను, కానీ ఈరోజు ఎక్కువ చదువుతాను. దాంతోపాటు ఈరోజు కామాక్షి దీపం, గజలక్ష్మి దీపం అవి కూడా పెట్టాను. నెక్స్ట్ శివయ్యకి ఎంతో ఇష్టమైన కేదారి పళ్ళు ఉంటాయి కదా, అదే లిచ్చి ఏదో సంథింగ్ ఉంటాయి, ఫ్రూట్స్ కూడా తెచ్చానండి. లక్ష్మీదేవికి ఇష్టమైన అరటిపండు, శివయ్యకి ఇష్టమైన జామ అవన్నీ తెచ్చానండి. లక్ష్మీదేవికి ఇష్టమైన జామకాయ, శివయ్యకి ఏంచి అరటిపళ్ళు ఇష్టం కదా, ఇవన్నీ తీసుకొచ్చాను. ఇది యాక్చువల్ అయితే మార్నింగ్ పూజ బాగా అయ్యిందండి. 365 ఒత్తు కూడా ఈరోజు వెలిగించాను నేను. అలా లేచేసరి అంటే ఈరోజైతే చాలా బాగా పూజ అయితే జరిగింది. ప్రతి నామం వింటుంటే ఒకలాంటి పాజిటివ్ వైబ్రేషన్స్ వచ్చాయి. అలా మంత్రాలు చదువుతూ చదువుతూ దాంతోపాటు నేను తులసమ్మ కూడా పూజ చేయాలి కదా, దాన్ని కూడా నేను ప్రిపేర్ చేసుకున్నానండి. ఎందుకంటే ఇక్కడే అన్నీ ఏర్పాటు చేసుకుని డైరెక్ట్గా వెళ్ళి మనం పూజ చేసుకోవచ్చు అనేసి. పూజా మందిరం కూడా ఈరోజు చాలా కలకలలాడుతుందండి. నాకైతే చాలా బాగా నచ్చిందండి. అంటే మనకి చూడండి, ఆ ఒత్తు వెలిగే కొద్దీ కూడాను దేవాలయంలా అనిపిస్తుంది చూడండి. దేవుని మందిరం కూడాను ఎంత బాగుందో. ఇప్పుడేంచి నేను మన తులసిమాతకి పూజ చేద్దాం తులసమ్మ దగ్గరికి వెళ్ళాను. ఆల్రెడీ పూజ అన్నీ చేసుకున్నాను, ఒత్తులని వెలిగించి ఇక్కడ కూడా నేను 365 ఒత్తు వెలిగించి పూజ చేశానండి ఈరోజు మాత్రము. అంటే ఒకే రోజు అన్ని ఒత్తులు వెలిగించడం అంటే కార్తీక పౌర్ణమి రోజు ఎన్నిసార్లు ఒత్తులు వెలిగించడం మంచిదే కదండి.